నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మిమ్మల్ని షేర్ చేసుకోవాలి మీతో ఇప్పుడు హిట్స్ హిట్ సినిమా తీసినప్పుడు చాలామంది ఫోన్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు ఫ్లాప్ సినిమా తీసినప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పోయిన సినిమా ఫ్లాప్ అయింది ఆ ఫ్లాప్ అయిన వన్ వీక్కి ఒక ఆయన ఫోన్ చేశారు నాకు ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు విజయంద్ర ప్రసాద్ గారు ఫోన్ చేసి ఆయన ఎప్పుడు నాకు చేయరు సడన్గా ఈయన ఫోన్ వస్తుంది అంటే నేను ఎత్తా ఎత్తితే ఆయన సార్ నాకు చిన్న హెల్ప్ చేస్తారా అని అడిగాను అక్కడ కొడుకే రాజమౌళి పెద్ద డైరెక్టర్ నేను ఈయనకి ఏం హెల్ప్ చేయాలిరా బాబు అనుకున్నా చెప్పండి సార్ అన్న మీరు నెక్స్ట్ సినిమా ఎప్పుడు చేస్తున్నారు అన్న సార్ ఇంకా అనుకోలేదు సార్ నువ్వు ఎప్పుడు చేసినా చేసే ముందు నాకు ఆ కథ చెప్తారా అని ఆయన ఆయన అన్నారంటే నాకు ఎందుకన్నారు నాకు అర్థమైంది నేను వింటున్నా ఆయన మాట చెప్పారు మీలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవడం నేను చూడలేను ఆ చిన్న చిన్న తప్పులు ఏది చేస్తుంటారు తీసే ముందు నాకు ఒకసారి చెప్పండి సార్ అని ఆ ఒక్క ఫోన్ కాల్ నాకు చాలా ఎమోషనల్ అయిపోయింది నేను అంటే నాకు ఆయన మీద నా మీద ఆయనకున్న ప్రేమ అభిమానంతో ఆయన ఫోన్ చేసిన ఫోన్ ఇది ఆ తర్వాత ఈ కథ చెప్పలే మనకు తెలిసిన పని కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీద్దామని తీసి ఆయన కలుద్దామని చెప్పలేదు లవ్ యూ సార్ సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసిన సినిమా ఇది ఈవెన్ వీ అవర్ టీమ్ నీడ్ దిస్ బ్లాక్ బస్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇవాళ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న నేను చెప్తున్నాను